Hi friends, welcome to my channel. గుంటలో నుంచి నగలు తీస్తూ రామరాజుకి అడ్డంగా దొరికిపోయిన వల్లి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లి చేత ఎలాగైనా నగలు బయట పెట్టించాలని నర్మదా ప్రేమ ఇద్దరు దొంగస్వామిని అయితే పిలిపిస్తారు. ఇక ఆ దొంగస్వామిని చూసి వల్లి అయితే వణికిపోతూ ఉంటుంది. ఇక వణికిపోతూ అంటూ ఉంటుంది వేదవతితో, అత్తయ్య గారు ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళని నమ్ముతున్నారా? అసలు ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు? ఆ నగలు తీసుకొచ్చి మన చేతిలో పెడతారా? అయినా ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు. కేవలం డబ్బుల కోసం మీ నగలు చూపిస్తాము అంటూ ఏవేవో పూజలు చేసి మా మనల దగ్గర డబ్బు గుంజుతారు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. పోయిన నగలు నీవి కాదు కదా వల్లి అక్క, అందుకని నీకు అలా అనిపిస్తుంది. ఆ నగలు పోయినవి నాయి, నా మీద నిందపడింది. అందుకని నేను ఎలాగైనా సరే ఆ నగల దొంగని బయటికి రప్పిస్తాను, నా నగలు ఎక్కడున్నా సరే బయటికి తెప్పిస్తాను అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే, ప్రేమ చెప్పింది నిజమే కదా, తనేదో ఒక ప్రయత్నం చేస్తుంది, చెయ్యి నువ్వు అని అంటూ ఉంటుంది వేదవతి. ఇంతలో అక్కడికి రామరాజు అయితే వస్తాడు. రామరాజు వచ్చి ఎవరితను, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటే, మావయ్య గారు ఇతనెవరో దొంగస్వామి ఇక్కడికి వచ్చి పోయిన నగలు రప్పిస్తాను అంటూ ఏవేవో కబుర్లు చెప్తున్నాడు. ఇలాంటి వాళ్ళని నమ్మకూడదండి. ఇంట్లో ఉన్న నగలన్నీ తీసుకువచ్చి పూజలో పెట్టమని ఆ నగలు పట్టుకొని ఉడాయించేస్తారు ఇలాంటి వాళ్ళు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక దొంగస్వామి అయితే, ఏంటమ్మా ఇది, నన్ను ఇంతలా అవమానిస్తూ ఉంటే మీరిద్దరేంటి అలా చూస్తున్నారు? నా మీద నమ్మకంతోనే కదా మీరు ఇక్కడికి తీసుకొచ్చింది అని అంటూ ఉంటాడు దొంగస్వామి. అప్పుడే ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా, మామయ్య గారు అతను చాలా శక్తివంతుడు, అతను ఇలాంటి కేసుల్ని ఎన్నో చూశాడు, ఎన్నో బయటికి రప్పించాడు, అసలు దొంగల్ని బయటికి తెప్పించాడు. మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి ప్లీజ్ మావయ్య గారు అని ఇద్దరూ కూడా బ్రతిమలాడుతూ ఉంటారు రామరాజుని. అప్పుడే ఇక రామరాజు అయితే ఆలోచిస్తూ ఉంటే, మావయ్య గారు ఇలాంటివి మనం ప్రోత్సహించకూడదు, నలుగురికి మనం చెప్పేలా ఉండాలి కానీ నలుగురి చేత మనం చెప్పించుకునేలా ఉండకూడదు మావయ్య గారు. రేపు వీడు మోసం చేసి వెళ్ళిపోతే అప్పుడు నలుగురు అందరూ రామరాజు తెలివైన వాడనుకున్నాము, ఇంత తెలివి తక్కువవాడా అని అందరూ మిమ్మల్ని అంటారు మావయ్య గారు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. చూసావాక్క, మావయ్య గారి చేతే ఇతన్ని బయటికి పంపించేయాలని వల్లి ఎలా మాట్లాడుతుందో అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక రామరాజు అయితే, చూడమ్మా నర్మదా ప్రేమ ఎంత తెలివైన వాళ్ళో నాకు బాగా తెలుసు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా తెలివి తక్కువ పని చెయ్యరు. ఇలాంటి వాళ్ళని వాళ్ళు ముందే నమ్మరు. వాళ్ళు నమ్మి ఇతన్ని తీసుకువచ్చారంటే ఇతనికి ఏయో శక్తులు ఉన్నాయని. చూడండి, మీరేం చేస్తారో నాకు తెలీదు, వెంటనే మాకు మాత్రం రిజల్ట్స్ కనిపించాలి. అసలు మా ఇంట్లో నగలు కొట్టేసిన వాళ్ళు మా కళ్ళెదురుగానే ఉండాలి అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అయితే షాక్ అయిపోతూ, అమ్మో మావయ్య గారు కూడా ఒప్పేసుకున్నారు, ఇప్పుడు ఇతను ఏం చేస్తాడో ఏంటో అని వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే వచ్చిన దొంగ స్వామి ఏవేవో నాలుగు పూజలు చేసేసి అప్పుడే, చూడండి రామరాజు గారు, మీ ఇంట్లో దొంగతనం జరిగింది, అది కూడా బయట వాళ్ళు దొంగతనం చేయలేదు, ఇంట్లో వాళ్లే దొంగతనం చేశారు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరున్నారండి అని అంటూ ఉంటే, ఇంట్లో వాళ్ళు ఎవరో, ఆ దొంగతనం చేసింది ఎవరో రేపొద్దున కల్లే మీ ముందే బయటపడుతుంది. నేను చెప్పినట్టు చెయ్యండి. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడంటారు, కానీ ఇప్పుడు ఇంటి దొంగని బయటికి వచ్చేలా చేస్తాను. పొలంలో ఎలకలు కొట్టేస్తూ ఉంటాయి పొలాన్ని, అప్పుడు ఆ ఎలకలు కొవుల్లోకి పొగ పెడతారు. ఆ పొగలని తట్టుకోలేక ఎలకలన్నీ బయటకు వచ్చి గిలగిలా కొట్టుకొని చేస్తాయి. అలాగే ఇప్పుడు నేను చెప్పేది కూడా ఆ దొంగ చేస్తే చేస్తే ఖచ్చితంగా ఆ దొంగ బయటికి వస్తాడు అని అంటూ ఉంటాడు. అది విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఏం చేయాలో చెప్పండి అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక ఆ దొంగ స్వామి రెండు నిమ్మకాయలు ఇస్తాడు. ఈ రెండు నిమ్మకాయలు రేపు ఉదయం కల్లా ఎక్కడైతే నగలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఉంటాయి. రేపు ఉదయమే మీరు చూడండి, ఇవి నగలు ఉన్న దగ్గరే ఉంటాయి. ఒకవేళ ఆ నగలు ఎక్కడున్నా సరే ఈ నిమ్మకాయలు నగల్ని వెతుక్కుంటూ వెళ్తాయి అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి. ఇవి మంత్రించిన నిమ్మకాయలు, ఇదిగోమ్మా మీరే తీసుకోండి, నీయే కదా నగలిపోయాయి, నువ్వే ఈ నిమ్మకాయలని పడుకునేటప్పుడు నువ్వు ఏం చేస్తావంటే దేవుడి దగ్గర పెట్టు, అప్పుడు రేపొద్దున కల్లే ఈ నిమ్మకాయలు ఎక్కడ ఉంటే అక్కడే నగలు ఉన్నట్టు, లేకపోతే ఈ నగలు ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోయినాయి అంటే ఈ నగలు దొంగిలించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ నిమ్మకాయలు ఉంటాయి అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఆ నిమ్మకాయల్ని తీసుకుంటుంది ప్రేమ. ఇక ఆ నిమ్మకాయల్ని తీసుకున్న తర్వాత ఇక అక్క, ఇక నా నగలు దొరికేసినట్టే, రేపొద్దున కల్లి వాడు తప్పకుండా బయటికి వస్తాడు అని అంటూ ఉంటుంది. దొంగ ఎవరో దొరికిపోతారో ప్రేమ. అప్పుడే ఇక స్వామి అయితే, చూడమ్మా, ఇప్పుడు నేను చెప్పింది మీ మధ్యనే ఉండాలి, ఎవ్వరికీ చెప్పకండి. ఎందుకంటే ఈ ఇంటి పరిసర ప్రాంతాల్లోనే ఆ నగలు పెడితే అక్కడికి వెళ్తాయి నిమ్మకాయలు. ఇంటి దాటి బయటికి వెళ్ళాయంటే ఇంకా ఆ నగల్ని ఎవ్వరూ కనిపెట్టలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, కాపు కాసుకోండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి వల్లి అయితే, అంటే ఈ నగలు ఇంటి బయటికి వెళ్ళిపోతే ఎవ్వరు కూడా ఈ నగల్ని దొంగిలించింది ఎవరో ప గుర్తుపట్టలేరనమాట. అయితే ఈ నగల్ని నేను తవ్వేసి మా అమ్మ దగ్గరికి ఇచ్చేయాలి అని వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. అయినా ఈ నగలు నేను అక్కడి నుంచి తవ్వాలంటే వీళ్ళందరూ కూడా ఉంటారు, అసలే కాపు కాయండి అని చెప్పి వెళ్ళాడు. ఈ నర్మదా ప్రేమ ముందే నిద్రపోరు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ అప్పుడే ఇక వల్లి అయితే భాగ్యానికి ఫోన్ చేస్తుంది. వల్లి భాగ్యానికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పడంతో, అమ్మో ఇలాంటి పిడుగులాంటి వార్త చెప్పావేంటే అని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ నగల్ని ఇంటి దాటి బయటికి పంపించేస్తే ఎటువంటి రిస్క్ ఉండదంటమ్మా అని అంటూ ఉంటుంది వల్లి. అయితే ఒక పని చెయ్యి, నువ్వేం చేస్తావంటే సాయంత్రం అందరూ పాలు తాగుతారు కదా, ఆ పాలల్లో నిద్ర మాత్రలు వేసి అందరూ గుర్రు పెట్టి నిద్రపోతారు. అప్పుడు ఆ నగలు తీసి నువ్వు మాకు ఇచ్చేద్దు గాని అని అంటూ ఉంటుంది. భాగ్యం భలే ఐడియా ఇచ్చావమ్మా, అలాగే చేస్తాను అని అంటూ ఉంటుంది వల్లి. అప్పటికే నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వల్లిని ఒక కంట కనిపెడుతూనే ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే మత్తు మందుని కలుపుతూ ఉంటుంది పాలల్లో, మత్తు ట్యాబ్లెట్స్ని. అలా కలిపిన తర్వాత అప్పుడే ఇంకా అందరికీ కూడా పాలిస్తుంది నర్మదా ప్రేమ. ఇంట్లో వాళ్ళందరూ కూడా పాలు తాగుతారు. అలా పాలు తాగిన తర్వాత ఎవరి గదిలోకి వెళ్ళి వాళ్ళు శుభ్రంగా నిద్రపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా అందరూ కూడా నిద్రపోవడం చూసిన వల్లి అయితే, అమ్మయ్య అమ్మ ప్లాను సక్సెస్ అయ్యింది, అందరూ కూడా గుర్రు పెట్టి నిద్రపోతున్నారు అని ఎక్కడైతే తను నగలు పెట్టిందో అక్కడికి వెళ్ళి ఇక గుంట అయితే తవ్వుతూ ఉంటుంది. అలా తవ్వి ఆ నగలనైతే బయటికి తీస్తుంది. అమ్మయ్య ఈ నగల్ని తీసుకువెళ్ళి మా అమ్మ చేతికి ఇచ్చేస్తాను అని ఒక్కసారే పైకి లేచి నుంచుంటుంది ఆ మూట పట్టుకొని. అప్పుడే ఇక మూట పట్టుకొని ఉండంగానే అందరూ కూడా చుట్టూ నించొని ఉంటారు. రామరాజు, చందు, వేదవతి, నర్మదా, ప్రేమ, ధీరజ్ ఇక మొత్తం కుటుంబం మొత్తం అక్కడే ఉంటారు. ఇక ఒక్కసారి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళని చూసి ఏం చేస్తున్నావమ్మా ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు రామరాజు.
మావయ్య గారు మీరు నిద్ర లేచేశారా అంటే అతను కాపు కాచుకొని ఉండండి, నగలు బయటికి వెళ్ళకూడదు అని అన్నారు కదా, అందుకనే నేను చూస్తూ ఉండగానే ఆ నిమ్మకాయలు వచ్చి ఇక్కడే ఆగాయండి, అప్పుడు తవ్వి చూశాను, ఆ నగల మూట ఇక్కడే ఉంది అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక ఆ మాట విని వెంటనే ఇక వేదవతి అయితే వల్లి చంప పగలగొడుతుంది. ఇంకెన్ని నాటకాలు వేస్తావు నువ్వు అని అంటూ ఉంటుంది వేదవతి. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి. ప్రేమ నగల్ని కొట్టేసి దాన్ని స్థానంలో గిల్ట్ నగలు పెట్టి ఇప్పుడు ఏమీ ఎరగనట్టు ఆ బంగారపు నగలు తీసుకొచ్చి ఇక్కడ తవ్వి పెట్టావు కదా అని అంటూ ఉంటుంది వేదవతి. ఆహా లేదత్తయ్య గారు అది అని అంటూ ఉంటే, ఉదయం వచ్చిన స్వామి నిజంగానే దొంగ స్వామి, అతను నిజమైన స్వామి కాదు, అతన్ని తీసుకొస్తున్నట్టు వల్లి ప్రేమ నర్మదా ప్రేమ నాకెప్పుడో చెప్పారు, ఇలాగా దొంగ భయపడతాడు బయటికి వస్తాడు అని కూడా అన్నారు, అందుకే నేను ఒప్పుకున్నాను. కానీ ఈ ఇంటి పెద్ద కోడలే అసలు దొంగని అనుకోలేదు, నువ్వింత మోసం చేస్తావా అని అంటూ ఉంటే, మోసం ముందు నుంచి చేస్తూనే ఉన్నారు మావయ్య గారు, వీళ్ళు అసలు కోటీశ్వర్లే కాదు, చందు బావగారిని పెళ్లి చేసుకోవడానికి వీళ్ళమ్మతో కలిసి ఈ వల్లి ఎన్ని నాటకాలు వేసిందనుకుంటున్నారని మొత్తం నిజాల్ని బయట పెడతారు. ఇక నిజం తెలుసుకున్న చందు, నన్ను మా నాన్నని ఇంత మోసం చేస్తావా, నీలాంటి భార్య మాకు అవసరం లేదు అని చందు అయితే మెడ పట్టుకొని వల్లిని బయటికి గెంటేస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.